అమ్మా దుర్గమ్మ తల్లి, నాకంటూ ఇక్కడ ఏముంది? ఒక్క నువ్వు ఒక్కదానివి తప్ప. నాది నాది అనుకున్నవన్నీ నువ్విచ్చినవే కదా తల్లి. ఏదో ఒక శుభ సమయాన నన్ను నీలో కలుపుకో తల్లి. అమ్మా దుర్గమ్మ తల్లి శరణు శరణు. శ్రీ దుర్గమ్మ తల్లి నీ పాదపద్మములకు శరణు శరణు తల్లి. ముక్కోటి దేవతల మహనీయ శక్తి మూర్తి భవించిన ఓ పరాశక్తి, రక్షింపు మామమ్ము రాజరాజేశ్వరి భద్రప్రదాయిని రుద్రాణి దేవి కాళికా శ్యామల కాత్యాయని, కాపాడు మామమ్ము కమలాసని. ముక్కోటి దేవతల మహనీయ శక్తి మూర్తి భవించిన ఓ పరాశక్తి, పదునాలుగు భువనాల బ్రోచిన శాంభవి, పిలిచితే పలికేటి పలుకులావాణివి, మోహాంధకారాన మునిగేటి జనులకు ముక్తి మార్గము చూపు శ్రీ వైష్ణవి. ముక్కోటి దేవతల మహనీయ శక్తి మూర్తి భవించిన ఓ పరాశక్తి, ముక్కోటి దేవతల మహనీయ శక్తి దుర్గమ్మ తల్లి కాపాడు మమ్ము. ఓ.